దాస్ చేత దశరథ్కు నిజం చెప్పించిన కార్తీక్, జోత్స్నకు షాక్ ఇస్తూ దీపా కార్తీక్ల పెళ్లి చేసిన సుమిత్ర, షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది అసలు? దాసు చేత సుమిత్రకు కార్తీక్ ఇప్పుడు సారీ దాసు చేత దశరథ్కు కార్తీక్ ఇప్పుడు నిజం ఎందుకు చెప్పించాడు? మరి సుమిత్ర జ్యోత్స్నకు షాక్ ఇస్తూ దీప కార్తీక్ల పెళ్లి చేయటం ఏంటి అంటే సుమిత్రకు దశరథ్ నిజం చెప్పాడా? లేకపోతే అసలు ఏ విధంగా సుమిత్ర అక్కడ వాళ్ళిద్దరు పెళ్లి చేసింది? మరి పారిజాతం ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేసేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న విజయ గర్వంతో విర్రవీగుతోంది. కార్తీక్ ముఖంలో ఉన్న డల్నెస్ ని చూసి ఇంకేముంది, కార్తీక్ ఓడిపోయాడు అని చెప్పేసి చాలా సంబరపడిపోతోంది. సంబరపడటమే కాదు, జ్యోత్స్న నేనే గెలిచాను అని చెప్పి కార్తీక్ ముఖం మీదే చెప్పేసింది. దాంతో ఇక దీప అస్సలు తట్టుకోలేకపోతుంది. ఏంటి అది నీ మీద గెలవటమేంటి బావా, ఎట్టి పరిస్థితుల్లో అది జరగకూడదు. ఇప్పటి వరకు నువ్వు అన్నావు కాబట్టి జరగాలి పెళ్లి అనుకున్నాను, కానీ ఇప్పుడు నేనే అంటున్నాను ఈ పెళ్లి జరిగి తీరాలి అని. అనగానే సరే అయితే నువ్వు ఇంతలా చెప్పాక ఇంకా నేనెందుకు ఊరుకుంటాను మరదలా, కంగారు పడకు, ఖచ్చితంగా మా నాన్నే దగ్గరుండి ఈ పెళ్లి చేస్తాడు, అలా జరిగేలా నేను చేస్తానుగా అంటాడు కార్తీక్. దాంతో ఇక దీప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కార్తీక్ వెంటనే నేను గంటలో వస్తాను అని చెప్పి బయలుదేరిపోతాడు. అలా బయలుదేరిపోతూ ఉంటే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వచ్చి, వచ్చిందే గంట లేటు, మళ్ళీ ఇప్పుడు గంటలో వస్తానని వెళ్తున్నావు ఏంటి బావా అని చెప్పని అంటుంది. చూడు, నీకు ఇక్కడ ఏ పని ఆగదు, అన్ని పనులు నా భార్య చూసుకుంటుంది. ఇక నువ్వు బయటికి వెళ్లాల్సి వస్తే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళు, ఆ డబ్బులు నేను పే చేస్తాను, ఓకేనా? నీకు నేను ఇక్కడ డ్రైవర్గా ఉండాలి కాబట్టి ఇప్పుడు నేను బయటకు వెళ్లే పనుంది, వెళ్తున్నాను అంటాడు. ఏంటి బావలో మళ్ళీ ఏదో కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది, ఈ కాన్ఫిడెన్స్ లెవెల్స్ నాకు చాలా చాలా ఇరిటేటింగ్గా ఉన్నాయి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అక్కడి నుంచి బయలుదేరిన కార్తీక్ డైరెక్ట్గా దాస్ దగ్గరకు వెళ్తాడు. మావయ్య, ఇక నువ్వు దశరథ్ మావయ్యకి నిజం చెప్పాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే జ్యోత్స్న నేను గెలిచాను అని విర్రవీగిపోతోంది. ఇటు నుంచి దీప ఖచ్చితంగా ఈ పెళ్లి జరగాలి అని అంటోంది. దీప అలా అడిగిన తర్వాత నేను అసలు ఆగదలుచుకోవట్లేదు, నువ్వు దశరథ్ మావయ్యకి నిజం చెప్పు, కనీసం ఆయనైనా నిజం తెలుసుకుని తన కూతురు పెళ్లి తను దగ్గరుండి చేస్తున్నాననే సంతోషంతో చేస్తారు అనగానే, నేను మీ మా అన్నయ్యకి నిజం చెప్పటం వల్ల మీ నాన్న పెళ్లికి రాడుగా కార్తీక్ అంటాడు దాసు. లేదు మావయ్య, మా నాన్నని పెళ్లికి ఎలా రప్పించాలో నాకు తెలుసుగా, నువ్వు వెళ్ళి ముందు నిజం చెప్పు అని అనగానే సరే అయితే చెప్తాను అని అంటాడు ఇక దాసు అయితే. అలా అన్నటువంటి దాసు దశరథ్కి ఫోన్ చేసేసరికి దశరథ్, నేను మీ వదిన గుడికి వచ్చాను దాసు అంటే, నేను గుళ్ళోనే ఉన్నాను అన్నయ్య అని చెప్తాడు. అవునా, సరే అయితే నువ్వు ఏ గుళ్ళో ఉన్నావు అనగానే ఇక తనున్న గుడి పేరు దాసు చెప్పడంతో అదే గుళ్ళో ఉన్నావురా అని అంటూ, సుమిత్ర నువ్విక్కడే ఉండు, దాసు ఇక్కడే ఉన్నాడట, ఏదో కలిసి మాట్లాడాలంటున్నాడు అనగానే అలాగేనండి అని సుమిత్ర అక్కడే నిలబడి ఉంటుంది. ఇక గుళ్ళో వెతుక్కుంటూ దశరథ్ వెళ్ళేసరికి అక్కడ దాసు ఉంటాడు. అన్నయ్య నీతో ఒక విషయం చెప్పాలి అనగానే, నేను ఈ ఒంటరితనం కోసమే చూస్తున్నానురా, ఎప్పుడు నిన్ను అసలు నిన్నెవరు కొట్టారు ఏంటి అని అడుగుదామన్నా నువ్వు అసలు నాకు దొరకట్లేదు అనగానే, అదే అన్నయ్య ఆ విషయంగానే నేను మీతో వివరంగా మాట్లాడాలి, రండి ఇలా కూర్చోండి అని చెప్పని అంటాడు. ఏంటో చెప్పు అని దశరథ్ కూర్చుంటాడు. అలా కూర్చునేసరికి ఇక అప్పుడు దాస్ అయితే, అన్నయ్య నన్ను తల మీద కొట్టింది జ్యోత్స్న అని చెప్పి చెప్తాడు. ఆ విషయం నాకు తెలుసు దాసు అంటాడు దశరథ్. నీకెలా తెలుసు అన్నయ్య అంటే, ఆ రోజు నేను చూశాను, జ్యోత్స్న నిన్ను చంపటానికి దూరంగా తీసుకెళ్ళినప్పుడు నేనే నిన్ను కాపాడుకుని నా ఫ్రెండ్ దగ్గర ట్రీట్మెంట్కి వదిలిపెట్టి వచ్చాను అనగానే, అవునా అన్నయ్య, చాలా thanks అన్నయ్య నా ప్రాణాలు కాపాడినందుకు అనగానే, నాకు తెలియాల్సింది జ్యోత్స్న అసలు నిన్నెందుకు చంపాలనుకుంది అనగానే, ఎందుకంటే జ్యోత్స్న నీ కూతురు కాదు కాబట్టి, ఆ రహస్యం ఆ నిజం నాకు మాత్రమే తెలుసు కాబట్టి అని అనగానే, ఏం మాట్లాడుతున్నావురా అంటే, అవునన్నయ్య జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, నీ కన్న కూతురు దీప, జ్యోత్స్న నా కన్న కూతురు. మా అమ్మ చేసిన పని వల్ల నా బిడ్డ నీ బిడ్డ అయింది, నీ బిడ్డ రోడ్డు పాలయ్యింది, ఈరోజు అనాథగా నలుగురితో మాటలు పడుతూ బాధపడుతోంది అనగానే, ఏం మాట్లాడుతున్నావురా దాసు, నాకు అర్థం కావట్లేదు అంటే జరిగింది మొత్తం చెప్తాడు. పారిజాతం చేసిన పని గురించి తెలుసుకుని దశరథ్ రక్తం ఉడికిపోతూ ఉంటుంది. ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక, నిజంగా నా దాసు ఇదంతా నిజమా అనగానే, అనయ్య నేను ఎన్నిసార్లు మీ ఇంటికొచ్చి శివనారాయణ గారితో తిట్టించుకున్నా కేవలం మా అమ్మ కోసమే, మా అమ్మను చూడటం కోసమే. అలాంటి మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నానన్నయ్య, నేను చెప్పిందంతా నిజం అని అంటాడు. దాంతో దశరథ్, సరే దాసు ఈ నిజం ఎక్కడ చెప్పకు అని అంటే, కార్తీక్ అంతా తెలుసన్నయ్య అంటాడు. ఏంటి కార్తీక్కి తెలుసా? పెళ్లికి ముందే తెలుసా అనగానే, కాదన్నయ్య పెళ్ళయిన తర్వాతే దీప చావు బతుకుల మధ్య ఉన్నప్పుడే నేను ఆ నిజాన్ని చెప్పాను అనగానే, అందుకే కార్తీక్ ఇంట్లో పనికి చేరాడనమాట. జ్యోత్స్న వచ్చి జాయిన్ అవ్వాల్సిందే అంటే తప్పకుండా వచ్చాడనమాట. డబ్బు ఇచ్చి అదంతా క్లోజ్ చేసుకునే పరిస్థితి వచ్చినా కూడా కార్తీక్ డబ్బు ఇచ్చి ఆ విషయంలో నుంచి, అంటే పనిచేసే విషయంలో నుంచి పక్కకు రాలేదు. దీనంతటికీ కారణం ఈ నిజం తెలియటమేనేమో అని దశరథ్ అనుకుంటూ సరేరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత సుమిత్రకు నిజం చెప్పాలా వద్దా అనే ఆలోచనలో ఉంటాడు దశరథ్ అయితే. సుమిత్ర ఇక ఒకరోజు ఉదయాన్నే లేచి రేపే పెళ్లి కదండి అంటుంది. అవును, కానీ ఇది జరిగేలా లేదు సుమిత్ర, ఎందుకంటే శ్రీధర్ వస్తే కానీ ఈ పెళ్లి జరగదు. కానీ శ్రీధర్ రాడు కదా అంటే సరే నాకు కొంచెం పనుంది, నేను వెళ్ళొస్తాను అంటుంది. అలా వెళ్ళినటువంటి సుమిత్ర శ్రీధర్ దగ్గరకు వెళ్తుంది. శ్రీధర్ సుమిత్రను చూసి షాక్ అయిపోతాడు. రామ్మా రా, నువ్వు నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు మాత్రమే ఈ పెళ్లిని ఆపగలిగిన దానివయ్యావు, ఇప్పుడు నేను కూడా ఆపగలుగుతున్నాను అని చెప్పని అంటే, కానీ ఈ పెళ్లి ఆగకూడదన్నయ్య అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునన్నయ్య, దీపా కార్తీక్ల పెళ్లి జరగాలి, నువ్వే దగ్గరుండి చెయ్యాలి అనగానే, అది నీ కూతురు జీవితాన్ని నాశనం చేసింది అని చెప్పని అంటే, నేను చెప్తున్నాను కదన్నయ్య, నీకు గనక నిజంగా కాంచన వదిన భార్య కార్తీక్ కొడుకు అయితే ఖచ్చితంగా నువ్వు ఈ పెళ్లికిరా, కార్తీక్కి ఆస్తిలో వాటా ఇవ్వబోతున్నాను ఇప్పుడు అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా అంటే, అవునన్నయ్య, కార్తీక్కి ఆస్తిలో వాటా ఇవ్వబోతున్నాను, ఇప్పుడు నువ్వు అది చూడాలి, దగ్గరుండి నువ్వు విజయం పొందావని జ్యోత్స్నకి మా అత్తయ్య గారికి చెప్పాలి అంటుంది. నువ్వు పూర్తిగా జ్యోత్స్నకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అంటాడు శ్రీధర్. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే ఆస్తిలో వాటా ఇచ్చేటప్పుడు నీకు కూడా గౌరవం మర్యాద దక్కేలా నేను చూస్తాను అంటుంది. దాంతో ఇక శ్రీధర్ గౌరవం అనగానే ఇంతెత్తు ఎగురుతాడు కదా, వెంటనే సరే అంటాడు. అనుకున్నట్టుగానే పెళ్లి మొదలవుతుంది. జ్యోత్స్న అయితే ఎలా అయినా ఈ పెళ్లి ఆగిపోతుంది, శ్రీధర్ రాడు అనుకుంటూ ఉంటే చక్కగా పంచ కట్టుకుని కావేరిని తీసుకుని స్వప్న, కాశీ అందరూ కలిసి వచ్చేసరికి షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర కింద నుంచి పైనుంచి దీపా అని గట్టిగా పిలుస్తుంది. వస్తున్నానమ్మా అంటూ పైకి వెళ్తుంది. చెప్పండి అమ్మగారు అని చెప్పనంటే, అమ్మ అన్నావు కదా అలాగే పిలు, ఇదిగో ఈ చీర కట్టుకుని ఈ నగలు పెట్టుకో అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇక సరేనమ్మా అంటూ దీప వెళ్ళి కట్టుకుంటానంటే అవసరం లేదు, ఇక్కడే రెడీ అవు, నేను రెడీ చేస్తాను అని కూర్చొని మొత్తం చక్కగా రెడీ చేసి తన చేత్తో తను దీపని మెట్ల మీద నుంచి కిందికి తీసుకొస్తూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇట్నుంచి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక జ్యోత్స్న పారిజాతం అయితే. ఇక అలా వస్తున్న వాళ్ళని చూస్తూ ఉండిపోయేసరికి కార్తీక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక దీపని అక్కడ కూర్చోపెట్టాక దశరథ్ సుమిత్ర దగ్గరకు వచ్చి శ్రీమతి గారిలో ఏంటి మార్పు అని చెప్పని అనగానే, నా కూతురికి నేను కాక ఎవరు చేస్తారు అంటూ షాక్ ఇస్తుంది. అంటే దాసు దశరథ్ మాట్లాడుకున్నదంతా కూడా సుమిత్ర వింటుంది. అందుకే కథ మొత్తాన్ని పూర్తిగా దీపకు అనుకూలంగా తిప్పేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలా జరగబోతోందో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం, పక్కనే బెల్.